శ్రీరామ Rama రామేతి రమే రామే మనోరమే. శ్రీరామాయణము Balakanda మూడవ సర్గ. ఇందులో రామాయణ వర్ణనను తెలుసుకుందాం. వాల్మీకి మహర్షి దర్భాసనంపై కూర్చుని ఆచమనం చేసి నారద మహర్షి తెలిపిన రామకథ అంతా మనస్సులో మరలా మననం చేసుకున్నాడు. ఆ తరువాత తాను రచింపదలిచిన కథనంతా తన దివ్య శక్తి చేత మనస్సునందే ఎవరెవరు ఏ పనులు ఎట్లా చేశారో అన్నింటినీ చక్కగా తెలుసుకున్నాడు. అప్పుడా మహర్షి దశరథ మహారాజు రాజ్యపాలన గూర్చి రాజ్య భోగాలను అనుభవిస్తున్నప్పుడు సీతారామలక్ష్మణులు ఎట్లా ఉండేవారో తెలుసుకున్నాడు. తరువాత వారు రాజ్యం వీడి అడవుల్లో సంచరించినప్పుడు ఎట్లా ఉన్నారో తన యోగ దృష్టిచే దర్శించాడు. యోగ దృష్టిలో తాను తెలుసుకున్న విషయాలన్నింటినీ గ్రహించి తపఃప్రభావముచే నారదుడు తనకు తెలిపిన విషయముల కన్నా అధికముగా అనేక విషయములను దర్శించాడు. శ్రీరాముని అవతార తత్వమును, మహాపరాక్రమమును, ఓర్పు, సౌందర్యం, సత్యశీలతలను జనరంజకంగా ఉండేటట్లు చిత్రీకరించుకున్నాడు. తరువాత రాముడు విశ్వామిత్రునితో కలిసి అడవులకు పోవడం, శివధనుర్భంగం, Sita పరిణయం వంటి ఘట్టాలను కడు రమణీయంగా చిత్రించుకున్నాడు. పరశురామ దశరథ రాముల సంవాదం, దశరథుడు రామునకు యువరాజ్య పట్టాభిషేకం తలపెట్టడం, కైకేయి అడ్డుపడటం, తిరిగి సీతారామ లక్ష్మణుల వనవాసం, చిత్రకూటంలో పర్ణశాలను నిర్మించుకొనటం, దశరథ మహారాజు మరణించినా కూడా తండ్రికిచ్చిన మాటను నిలబెట్టుకొనుటకై భరతునకు తన పాదుకలిచ్చి పంపటం మున్నగు సన్నివేశాలన్నీ మహర్షి తన మనోఫలకముపై చిత్రీయించుకున్నాడు. శ్రీరాముడు శరభంగ సుతీక్ష మహర్షులను సందర్శించటం, సీతాసాధ్వి అనసూయతో సంభాషించటం, శూర్పణఖ శృంగభంగం గావించడం, రావణుడు Sita ను అపహరించడం, రాముడు Sita కై విలపించటం, ఋష్యమూక పర్వతమునకు చేరటం, కబంధుని శబరిని హనుమంతుని కలుసుకోవటం, సుగ్రీవునితో మైత్రి కుదుర్చుకొనటం, వాలిని వధించి సుగ్రీవునికి పట్టం కట్టటం, సీతాన్వేషణకై హనుమంతుడు సముద్రాన్ని లంకించి లంక చేరడం, అశోకవనంలో Sita సాధ్విని కలిసి రాముడిచ్చిన ఉంగరం ఆమెకు ఇవ్వడం, హనుమంతుని భటులు బంధించి రావణుని వద్దకు తీసుకుని పోవడం, లంకాదహనం గావించి హనుమంతుడు తిరిగి రాముని కలిసి Sita సాధ్వి ఇచ్చిన చూడామణిని సమర్పించటం, అంతట రాముడు వానర సైన్యంతో కలిసి సముద్రం మీద సేతువు నిర్మించి లంకకు చేరటం, ఘోర యుద్ధం చేసి రావణుణ్ణి సంహరించటం, విభీషణుని లంకకు రాజును చేసి తాను Sita లక్ష్మణ సమేతుడై పుష్పక విమానంలో అయోధ్యకు చేరడం, Rama పట్టాభిషేకానంతరం వానర సేన అంతా తిరిగి వెళ్ళడం, రామరాజ్య పాలన, Sita ను తిరిగి అడవులకు పంపటం మున్నగు విషయాలన్నీ వాల్మీకి మహర్షి మనస్సున చిత్రీకరించుకున్నాడు. జరగబోయే రామకథనంతా ఉత్తరకాండగా మనస్సున చిత్రించుకున్నాడు. ఇంతటితో ఈ మూడవ సర్గ సమాప్తం.